రెండు రోజుల క్రితం జరిగినటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి అటవీ అధికారుల పైన ఈరోజు SRISHEYLOM mla బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మొన్న రాత్రి హింసించినటువంటి విధానాన్ని గురించి ఎవరైతే రాత్రి వేళ పది గంటలకు ఎమ్మెల్యే గారు చేయి చేసుకోవడం, పది గంటల్లో ఈ సంఘటన జరిగితే రాత్రి రెండు వరకు కూడా ప్రభుత్వ వాహనాలే తనే నడుపుకుంటూ అర్ధరాత్రి వేళల్లో బజార్ల వెంట తిప్పుతూ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులను కొట్టడం జరిగింది, దారుణంగా కొట్టడం. ఆ విషయాన్ని గురించి ఈరోజు పోలీస్ స్టేషన్లో చూస్తే నిన్న ఎఫ్ఐఆర్ నమోదైనట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ ఎఫ్ఐఆర్ చెత్తబుట్టలేయాల, వేస్ట్. చంద్రబాబు నాయుడు గారేమో ఎక్కడ చూసినా టీవీలలో కోపంగా అన్నారు, బాగా మందలించాడు, అతని మీద చర్యలు తీసుకోబోతా ఉన్నాడని చెప్పి తమకు సంబంధించినటువంటి పత్రికలలో, టీవీలలో, ఛానల్లో కూడా నిన్న మొన్న రావడం జరిగింది. మేము కూడా నమ్మాం, చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఏమన్నా నిద్ర లేచాడమో, ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకుంటాడమో, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా నేను ప్రశ్నిస్తా అని ఏ విధంగా ప్రజలకు చెప్తా ఉంటాడో, ప్రశ్నించే ప్రభుత్వంలోనే ప్రశ్నిస్తానని పెద్ద మనిషి తన డిపార్ట్మెంట్కు సంబంధించిన అటవీ శాఖ అధికారులను ఈరోజు హింసించడం, వాళ్ళపైన ఎన్నో రకాలుగా వేధించడం జరిగింది. బాగా దుర్మార్గంగా కొట్టడం కూడా జరిగింది. రాత్రి రెండు గంటలకు వదిలిపెట్టడం జరిగింది. ఆయన తన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సమస్య కాబట్టి మేము కూడా రెండు రోజులు వెయిట్ చేశాం, పవన్ కళ్యాణ్ గారు ఏమో ప్రమా ఏమైనా స్పందిస్తాడమో, తప్పకుండా తమ శాఖకు సంబంధించిన అధికారులకు న్యాయం చేస్తాడమో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏమైనా పెట్టిస్తాడమో అని మేము రెండు రోజులుగా ఎదురు చూశాం. ఏమాత్రం మానవతా దృక్పథంతో కూడా ఆలోచించకుండా తన డిపార్ట్మెంటే సహనం కోల్పోతే రేపొద్దున ప్రభుత్వ అధికారం ప్రభుత్వ అధికారులే ఈ విధంగా ఒక ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకుని చేతిలో ఈరోజు దెబ్బలు తినడం చాలా దుర్మార్గం, హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో అధికారుల వద్దకు వచ్చి వాళ్ళకి అండగా నిలబడతాడని రెండు రోజులకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు అడ్రస్ లేదు. అధికారులు వెళ్ళి కలిసి పవన్ కళ్యాణ్ గారిని తము జరిగినటువంటి అవమానాన్ని, తము జరిగినటువంటి అన్యాయాన్ని పోయి తెలియజెప్పినా ఇప్పటి వరకు ఏ మాత్రం అట్రాసిటీ కేసు పెట్టిన పాపాన పోలేదు. అదేవిధంగా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఎవరైతే అధికారులు కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారుల పైన ఏ విధంగా చర్యలు తీసుకున్నాడో, సరే తమ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను హింసిస్తే ఏమైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తాడమో వాళ్ళ నా వాళ్ళ ఎమ్మెల్యే పైన అని చెప్పి ఎదురు చూశాం. అటు లోకేష్ గారు స్పందించరు, అటు సీఎం గారు స్పందించరు, ఆ విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించరు. ఇప్పటి వరకు ఎక్కడే కానీ అదే అధికారులకు మద్దతుగా మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు. మనం చూస్తూ ఉన్నాం, బుడ్డా రాజశేఖర రెడ్డి అరాచకాలను చూస్తూ ఉన్నాం. ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి తోటి తమ పార్టీకి చెందినటువంటి ప్రతాప్ రెడ్డి గారిని, మాజీ మంత్రి వర్యులు ప్రతాప్ రెడ్డి గారిని ఆయన ఇంటి వద్దకు వెళ్ళి అతను పాపం ఏం చేసినా పాపము లేదు, అతను ఎవరి వద్దకు పోయి ఇతనికి వ్యతిరేకంగా పనిచేసింది లేదు. తన ప్రభుత్వానికి తనకే పార్టీకి సంబంధించిన వ్యక్తులకే సపోర్ట్ చేసి మద్దతు ఇస్తే కూడా దుర్మార్గంగా అతని ఇంటిపైన దాడి చేసి అతన్ని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆయన గెలిచినప్పటి నుంచి కూడా నియోజకవర్గంలో అతని చేష్టలు మితిమీరిపోయాయి.
ఈరోజు శ్రీశైలం దేవస్థానాలు కూడా అడ్డగోలుగా తనకు సంబంధించినటువంటి చోటమోట నాయకులందరూ కూడా అధికారులను బెదిరిస్తూ, పూజారులను బెదిరిస్తూ ఈ ఉండి దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, డూప్లికేట్ టికెట్లు వస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా టెండర్లు మనం ఎల్ వన్ వచ్చిన వాళ్ళకు పక్కన పెట్టి తన అనుచరులకు ఈరోజు ఇరవై ఒక్క పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ లెస్ చేస్తే కూడా వాళ్ళని క్యాన్సిల్ చేయించి తన అనుమాయులకే ఈరోజు టెండర్లు వస్తూ ఉన్నాయి. ప్రతి ఉద్యోగి కూడా దేవస్థానంలో పనిచేసే ఉద్యోగి అంతర్ అంతర్గత బదిలీలు చేయాలంటే కూడా ఈరోజు డబ్బు ఇవ్వందే ఈరోజు అక్కడ దేవస్థానంలో పని జరిగే రోజు పని పని జరిగే పని జరగడం లేదు. మనం ఒక్కసారి ఆలోచించాలి. దేవస్థానం కంపు పట్టించారు, దేవస్థానం ఆదాయం దాదాపు ఈ సంవత్సరం నేను లోకేష్ గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ అడుగుతా ఉన్నా, గతానికి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదాయం ఎంత పడిపోయిందో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ముప్పై నలభై కోట్ల ఆదాయం ఈరోజు తగ్గిపోయింది. చిరు వ్యాపారస్తులను బెదిరించుకోవడం, చిరు వ్యాపారస్తులను కూడా వాళ్ళ మీద దాడి చేయడం, అంతకుముందు లోకేష్ చౌదరి అనేది వాడిని నిన్న కూడా మాకు సంబంధించినటువంటి అక్కడ షాప్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని రాత్రిలో ఎక్కించుకొని తిప్పి మళ్ళీ వదిలిపోవడం వదలడం కూడా జరిగింది. ఈరోజు సున్నిపెంటలో చూస్తూ ఉన్నాం విపరీతమైన కబ్జాలు, స్టార్ హోటల్స్ కడతా ఉన్నారు, ఇంకోటి కడతా ఉన్నారు. తన అనుమాయులు ఈరోజు ఎక్కడ చూసి నా పైనే ఇరవై ఏడు రకాలైనటువంటి కేసులు నమోదు చేయాలి, ఈయన భూ కబ్జాదారుడు బ్రహ్మాండంగా చక్రపాణి రెడ్డి వందల కోట్ల ఆస్తిని కాజేశాడని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నా పైన కంప్లైంట్ ఇచ్చిన. అన్ని రకాలుగా అటు ఒక కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ అధికారులు కావచ్చు, నా పైన ఎంక్వైరీ చేసి ఎన్నో రకాలుగా ఈయనకు బినామీలు ఉన్నారంటే ఆ బినామీలు లేరు అని చెప్పి ఇరిగేషన్ శాఖ అధికారులే నాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, బుడ్డా రాజశేఖర్ బుడ్డా రాజశేఖర రెడ్డి, నాకు శ్రీశైలం సున్నిపెంటలో ఒక సెంటు స్థలం ఉన్నా మీరే తీసుకోవచ్చు, నాది లాక్కోవచ్చు, లేదంటే మీరు పలానా చాట ఏంటంటే నీ స్వాధీనంలో పెట్టగలుగుతా. నీలాగా ఎక్కడ పడితే అక్కడ ప్రజలతో ఈరోజు లూటీ చేస్తూ ఉన్నావు. ఎక్కడ ఇసుక లూటీ రెండు వందల రూపాయలు టన్నుకు లాక్కుంటా ఉన్నావు. మధ్యాహ్నం దుకాణాలు పదమూడు మధ్యాహ్నం దుకాణాలు మన పదిహేడు మద్యం దుకాణాలు మన నియోజకవర్గంలో ఉంటే ప్రతి నెల లక్ష రూపాయలు వసూలు చేస్తూ ఉన్నావు. ఈరోజు చౌక ధర దుకాణాలలో బియ్యం నువ్వే కొంటా ఉన్నావు పన్నెండు రూపాయల కిలో. ఎక్కడ చూసినా ఒక బోలెడు ఇసుక కావాలంటే దాదాపు ముప్పై రూపాయలు ఒక బోలెడు ఇసుక కావాలంటే ఆత్మకూరులో తెలుసుకోండి, ఇది ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. నేను చెప్పేది అబద్ధం అయితే మీరు ఏ విధమైన చర్యలు నా పైన తీసుకున్నా, ఏ విధమైన కేసులు కట్టినా నాకు అభ్యంతరం లేదు. అదేవిధంగా ఎక్కడ చూసినా ఈరోజు నాన్ లేఅవుట్ వస్తే నీకు ఇన్ని గజాల స్థలం ఇవ్వాలా, ఎక్కడ చూసినా నాలుగు మడ్డలు జరిగాయి నియోజకవర్గంలో. నీ అండా ఆపు చూసి ఈ యొక్క మడ్డలు జరిగాయని నేను ఖచ్చితంగా ఆపాదిస్తా ఉన్నా నీ పైన. అది ఈరోజు చనిపోయిన వాళ్ళందరూ మా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు, మర్డర్ కాబడిన వాళ్ళందరూ. నువ్వు భయంతో పరిపాలన సాగించలేవు, నీకు భయపడే ప్రసక్తే లేదు. నువ్వు ఈరోజు చేస్తే వడ్డీ వేసి తర్వాత చెల్లించాల్సిన రోజులు కూడా దగ్గరలో పడ్డాయి. ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవించాల్సిందే. ఈరోజు నీ చేతి ఇష్టం వచ్చినట్టు ఏదో పెద్ద దాదాపు దాదాపు నెట్టు దాదాగిరి చేస్తూ ఉన్నావు. ఈరోజు చెక్ పోస్టులలో కూడా, ఈరోజు దేవస్థానం చెక్ పోస్టులో నీ అనుమానులను పెట్టుకొని డబ్బులు వసూలు చేస్తూ ఉన్నావు. దేవస్థానంలో నీ యొక్క ప్రోటోకాల్ అని పేరు చెప్పి నీ అనుమాయులు దాదాపు ఒక వంద మంది పైనే ఈరోజు అధికారులను బెదిరించి అభిషేకాలు చేయిస్తూ ఉన్నారు. ఈరోజు కుంకుమార్చనలు చేయిస్తూ ఉన్నారు. ఒక్క రూపాయి టికెట్ తీసుకోకుండా ఈరోజు నీ అనుమాయులే, నీ యొక్క అనుచరులే ఈరోజు ఇష్టారాజ్యంగా శ్రీశైలంలో పెత్తనం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీ యొక్క చోటా నాయకుడు యుగంధర్ రెడ్డి, ఆయన యుగంధర్ రెడ్డి అని చెప్పి ఒక ఆయన్ను పూర్తిగా వదిలిపెట్టినాడు. దేవునావుని వదిలినట్టు వదిలినాడు ఆయన. దేవునావుని వదిలినట్టు వదిలిపెట్టాడు ఆయన. దేవునావుని వదిలినట్టు ఆడైనా తినొచ్చు మేత, ఇది దేవునావు కాబట్టి ఎవరినైనా ముట్టొచ్చు. ఎవరు ఆవు ఏడైనా ఆడపోయి ఆడ కావాల్సింటే ఆడ పాలు మాత్రం ఇయ్యదు కానీ తినడం మాత్రం తింటుంది అది. ఆ విధంగా దేవునావుని మేపుతా ఉన్న ఒక దేవునావుని పెట్టాడా యుగంధర్ రెడ్డి అని ఒక ఆయన. ఆయన అందరినీ బెదిరించుకుంటా, అధికారులను బెదిరించుకుంటా, ఆయన కనీసం చిన్న స్వాపం ఎవరన్నా పాపం పర్మిషన్ కావాలంటే యాభై వేలు లక్ష రూపాయలు ఆయన మొగాన కొడితే ఆయన పోయి కాళ్ళకు ముక్కితే చిరు వ్యాపారాల మీద ఈరోజు మీ ప్రతాపం చూపిస్తా ఉన్నారు. ఏదో ఈరోజు చెప్తా ఉన్నారు, మళ్ళా బుడ్డా రాజశేఖర రెడ్డి వాళ్ళ అనుచరులు చెప్తా ఉన్నారు, ఎక్కడనో సాక్షి గణపతి దగ్గర పాపం ఎక్కడో జీవిస్తూ ఉన్నారు. ఎవరైతేనేం ఏ పార్టీ వాళ్ళు అయితేనే బతకని అక్కడ బతకడానికి ఎక్కడైనా వేరే చోటికి వెళ్ళి బతకడానికి ఆస్కారమే లేదు. ఆ దేవస్థానం నమ్ముకొని జీవిస్తున్నటువంటి ఎన్నో కుటుంబాలు, ఎన్నో వేల కుటుంబాలు ఉన్నాయి. అక్కడ తప్ప వేరే ప్రాంతాలకు వెళ్ళి జీవించలేనటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళలోనే అక్కడ జీవి అక్కడే బతకాలి, అక్కడే చావాలి. కాబట్టి ఆ చిరు వ్యాపారస్తుల పైన మీ ప్రతాపం చూపిస్తూ డబ్బులు వసూలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు హోటళ్ళు పెట్టిస్తూ ఇష్టం వచ్చినట్టు తమ సంబంధించి ప్రభావతిని మా యొక్క మా నాయకురాలు ఆమె పాపం ఈ మధ్య నా మధ్యకి రావడమే మానేసింది. ఎందుకంటే అక్కడ ఇసుక ఇటుక పిల్లలు పెట్టి ఆమె షాపుకు లక్ష రూపాయలు నెలకు రెంట్ ఇస్తే ఆయమ్మ ఆయమ్మ షాపుకు పోయి ఎదురుగా పోయి ఒక ఇటుకలతో ఒక గోడ పెట్టి ఎవరు ఆ షాపు కనపడకుండా చేసి ఆమెకు మానసిక మానసిక క్షోభకు గురి చేసి ఆయమ్మ నేను చస్తానని బెదిరిస్తే ఆ రోజు మళ్ళీ అధికారులతోనే మాట్లాడితే తర్వాత దాన్ని చేసి అంత దుర్మార్గం జరుగుతూ ఉన్నాయి శ్రీశైలంలో. ఈరోజు సున్నిపెంటలు ఎక్కడే ఎక్కడ చూసినా శోభన్ బాబు అని ఒక సిఐ గారు ఉన్నారు. ఆయన చూసి చంద్రబాబు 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 అని ఒక సిఐ గారు ఉన్నారు. మాట మాట్లాడితే ఆయన ఒక తెలుగు పచ్చ సొక్కేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆయన అందరిపైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ చేస్తావా బాబు? మేము కూడా తప్పకుండా మేము కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ వేసే పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నారు. మీరు చట్టాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు చట్టాన్ని కాపాడకుండా చుట్టాలుగా తయారయ్యారు మీరు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇదేనా సుపరిపాలన అంటే? మీరు చేస్తున్నటువంటి సుపరిపాలన ఇదేనా అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది, సంవత్సరం మూడు నెలల మాసం కావస్తా ఉంది. ఇంకా పరిపాలన పైన దృష్టి పెట్టకుండా ఎంతసేపు ఉన్నా మా జగన్మోహన్ రెడ్డి పైన నిందలేస్తూ మీరే అప్పులు చేసినారు, మేము అప్పులు చేసి పోతే మీరు చేసిన అప్పులు ముప్పై వేల కోట్ల అప్పు పెట్టిపోతే మా జగన్మోహన్ రెడ్డి కట్టలేదా? మా జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీ కింద ప్రజలకు ఇచ్చిన మా సంక్షేమం కింద ఇచ్చినటువంటి వాట వాస్తవం కాదా? మీరు సంవత్సర కాలం ఈరోజు ఎగరగొట్టి పథకాలన్నీ మూసేసి ఒక పెన్షన్ తప్ప, ఒక గ్యాస్ తప్ప, అది కూడా సంవత్సరం కాలం ఎగరగొట్టి మొన్న మొన్ననే ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలి అంటే మీకు ప్రజలు ప్రశ్నిస్తారనే భయ నిలదీస్తారనే భయంతో ఈ మధ్యకాలంలో మళ్ళా తల్లికి వందనం ఒక విడతేసి రైతుకు అది సంవత్సరం కాలం ఎగరగొట్టిన దాన్ని బాకీ అంతా కట్టకుండా ఈరోజు మళ్ళీ రెండు సంవత్సరాలకు ఒక మేము చెప్పింది పథకం అన్నట్టుగా ఒక గ్యాసు, ఒక తల్లికి వందనం ఒకసారి, రెండు సంవత్సరాలు ఒకసారి, ఇవన్నీ కూడా మన రైతు రైతు భరోసా కింద అది కూడా ఆరు వేలు చేతులు ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ చేతులు పెట్టి మీ డబ్బును ఆరు ఇరవై వేలు వేస్తానన్న పెద్ద మనుషులు ఆరు వేలు వేసి ఈరోజు మోసాలతో పాలన సాగిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క దళితులకు దళితుల పక్షపాతి అని చెప్పుకునే మీరు మా అంటే బ్యాక్ బోన్ లాగా ఉన్నారు, బ్యాక్వర్డ్ కాస్ట్ అని చెప్పుకున్న మీరు, మైనార్టీలు మా వెంటే ఉన్నారనే మీరు ఈరోజు వాళ్ళకి న్యాయం ఎక్కడ చేస్తా ఉందో, ఎక్కడ జరుగుతూ ఉంది? మీ పాలనలో వాళ్ళు దళితులు కాదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దళితులు నిజంగా దళితులు అయితే అట్రాసిటీ కేసు పెట్టండి, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ప్రజలు హర్షిస్తారు, మీ పైన గొప్పగా ఒకరు పైన ఇంకొకరు వస్తారు మీ పార్టీలోకి. ఇలాంటి వాళ్ళని మీరు ఈయన ప్రోత్సహిస్తే మీ పార్టీ పరువు కూడా నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఐదారు మంది ఎమ్మెల్యేలు పూర్తిగా ఎక్కడ చూసినా మనం చూస్తూ ఉన్నాం ఎక్కడ రాష్ట్రంలో రకరకాలుగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, మహిళల్ని హింసిస్తూ ఉన్నారు. ఈరోజు మద్యం అనేది ఏరులై పారుతూ ఉంది. మద్యం ఈరోజు బెల్ట్ షాపులు గ్రామ గ్రామాన ఈరోజు పాల ప్యాకెట్లు దొరుకుతూ ఉన్నాయి లేదా, కానీ మద్యం ప్యాకెట్లు ఎక్కడ చూసినా మళ్ళీ ఈ మధ్యకాలంలో పన్నెండు గంటల దాకా సమయాన్ని పెంచినారు. ఇంకా తాగండి, తెల్లవారులు తాగండి, పిల్లలు తాలిపొట్టు తెగేదాకా తాగండి అని చెప్పి ఈరోజు మీరు సంకేతాలు ఇస్తూ ఉన్నారు. రాత్రి వేళల్లో మీరేమో ఆ రోజు నూట ముప్పై రెండు మద్యాన్ని నూరు రూపాయలు మద్యం అన్నారు. నూరు రూపాయలు పోయి నూట యాభై రూపాయలు అయింది. ఎందుకంటే బ్లాక్లో ఇంటింటికి సప్లై చేస్తే యాభై రూపాయలు ఈరోజు బెల్ట్ షాపుల వాళ్ళు తీసుకుని ఇంకా అర్ధరాత్రి అపరాత్రి అయితే వంద రూపాయలు వసూలు చేస్తూ ఈరోజు వాళ్ళు సంపాదించిన సొమ్మంతా కూడా ఈ మద్యం ఖర్చు అయిపోయి ఆరోగ్యాలు చెడిపోయి హాస్పిటల్లో పాలై, అదేవిధంగా భార్యా బిడ్డలను వదిలేసి ఎన్నో రకాలుగా ఈరోజు అత్యాచారాలు అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయంటే ఈ మద్యం వల్లనే అనే విషయాన్ని ప్రజలందరూ గుర్తించారు. మీరు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నటించ నటించకుండా బాధ్యులైన పరిమి మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని అరెస్ట్ చేయండి, అట్రాసిటీ కేసు పెట్టండి, మీరు ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా.